Hello viewers, welcome to Teluguintiruchulu. So ఇప్పుడైతే నేను 2 మినిట్స్లో సూప్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానన్నమాట. చాలా సింపుల్గా సూప్ అయితే ప్రిపేర్ చేయొచ్చు. అంటే నేనేదో ఇంట్లో సూప్ ఇంగ్రీడియంట్స్ ప్రిపేర్ చేసి చేస్తున్నానని కాదు, knoor cup a సూప్తోనే స్టెప్స్ తెలియని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేద్దాము అని చెప్పి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకుని దానిలో వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ వేడెక్కాలి, వేడి మాత్రమే ఎక్కాలి, బాగా మరగాల్సిన అవసరం లేదు. అట్లానే వామ్ వాటర్ కాదు. మీరు ఎంతమందికి అయితే సూప్ చేయాలనుకుంటున్నారో అన్ని కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటే చక్కగా వేడి చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చక్కగా వేడైతే ఎక్కాయి. సో ఇప్పుడైతే నేను ఒక బౌల్ తీసుకుని ఈ వాటర్ అంతటిని కూడా బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇది knoor cup a soup అన్నమాట. సో ఇవి బయట దొరుకుతాయి, టొమాటో కెచప్. ఇది టొమాటో సూప్. ఇప్పుడు నేను స్టెప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Empty container contains pack of cup and pour 150 ml hot water and stir continuously, avoid lumps. Wait for 1 minute and enjoy. ఏమంటున్నారు అంటే వాటర్ తీసుకున్నాం కదా, సో ఈ వాటర్లో ఈ knoor cup a soup packet వేసేసుకుని దాన్ని కలుపుకోవాలన్నమాట. నేనైతే 2 ప్యాకెట్స్కి వేస్తున్నాను అనమాట, 2 సూప్స్కి కావాలి అని చెప్పేసి. సో 2 ప్యాకెట్స్ ఇందులో వేసేసుకుని 1 మినిట్ స్టిర్ చేసుకోవాలి, అంటే కలుపుకోవాలి చక్కగా స్పూన్తో రౌండ్గా. కలుపుకున్న తర్వాత అది ఏమవుతుంది అంటే చిక్కగా అవుతుంది అనమాట. అలా చిక్కగా అయిన తర్వాత యాక్చువల్గా ఇక్కడ మనం knoor cup a సూప్లో చూస్తే పైన చిన్న చిన్న బిస్కెట్స్ లాగా అనిపిస్తుంది. సో ఆ బిస్కెట్స్ కొంచెం పెద్దగా అవుతాయి అన్నమాట, గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా అవుతాయి. సో అలా కలుపుకోవాలి. అలా కలుపుకుని సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేస్తే knoor cup a soup ready. ఇది టొమాటో అన్నమాట. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ సింపుల్ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please don't forget to subscribe. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాం. Thank you.